రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖత్లో మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కురసాల కన్నబాబు, మేరుగా నాగార్జున కలిశారు. అనంతరం మాజీ మంత్రి కురసాల కన్నబాబు మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు అధికారంలోకి వస్తే కక్ష సాధించాలనుకునే కుటుంబాల్లో మేమున్నామని గతంలోనే మిథున్ రెడ్డి చెప్పారని అన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులపై కక్ష సాధిస్తామని గతంలోనే లోకేష్ ఊరువాడ తిరిగి చెప్పాడని గుర్తు చేశారు. దీనికి అనుగుణంగానే అరెస్టులు జరుగుతున్నాయని తెలిపారు. వైఎస్ జగన్ ఇచ్చిన పథకాల కంటే అధికంగా ఇస్తానని చంద్రబాబు చెప్పిన తప్పుడు మాటలు ప్రజలు నమ్మారని అన్నారు.
మిథున్ రెడ్డి గారి అరెస్టు ఆయన మాకు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు, కొంతమంది మీద కక్ష సాధించాలనేది చంద్రబాబు నాయుడు గారి ఎజెండా ఖరారయింది. ఒకవేళ ఏదైనా పొరపాటున చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆయన కక్ష సాధించాలనుకున్న జాబితాలో మా కుటుంబం ఉంటుందని ఎప్పుడు చెప్పేవాడు ఆయన. ఈరోజు అదే జరుగుతుంది అక్కడ. చాలా చిత్రం ఏంటంటే, ఇదేది ఏదో ఇప్పటికిప్పుడు సీక్రెట్గా చేసిన వ్యూహరచన కాదు ఈ ప్రభుత్వానికి. ఊరు వాడా తిరిగి ఒక రెడ్ బుక్ చూపించి, ఇదిగో నేను ఇందులో పేర్లు రాసుకున్నాను, వీళ్ళందరినీ హింసిస్తాం, కక్ష సాధిస్తాం, వీళ్ళ సంగతి తేలుస్తామని లోకేష్ గారు ఆ రోజే ఊరు వాడ తిరిగి చెప్పాడు ఆయన రెడ్ బుక్ చూపించి. ఆ రెడ్ బుక్లో రాసుకున్న పేర్ల ప్రకారం మేము కేసులు పెడతాం, మేము కక్ష సాధిస్తాం అనేది ఆ రోజే చెప్పాడు. దానికి అనుగుణంగా ఇవాళ కార్యాచరణ జరుగుతూ ఉంది.
ఉన్నావు, వాటిని ప్రైవేటు పరం చేయాలని చూస్తూ ఉన్నావు. మీరు ఏ కార్యక్రమాన్ని సరిగా చేస్తా ఉన్నారో సమాధానం చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకనే ఈరోజు నిజంగా మేము మిథున్ రెడ్డి గారిని కలిసి వచ్చాం ఇప్పుడే.
మన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎలాగంటే మన కుర్రోళ్ళు అది వెనకాల ఉన్నారు.
మా నాయకుడు చాలా ధైర్యంగా ఉన్నాడు, ఎందుకు మొక్కువని దీక్షతో ఉన్నాడు.
వాళ్ళందరినీ.
ఇది వాళ్ళకి రాబోయే రోజుల్లో చెంపపెట్టు కాబోతా ఉంది ఈ కేసు. ఏమైనా ఉంటే కదా, దాంట్లో శాంటిటీ ఉంటే కదా మీరు పెట్టే కేసు. అందుకనే ఎవరూ అధైర్యపడాల్సిన పని లేదు. ఈ రాష్ట్రం ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనకు చంద్రబాబు పరిపాలనకి నక్కకి నాగలోకానికి అంత తేడా ఉంది. సమాధానం చెప్పలేని స్థితిలో ప్రభుత్వం ఉంది. మేము అకౌంటబిలిటీతో పనిచేసాం, అదే మాకు శ్రీరామ రక్ష అవబోతా ఉంది. ఏ కార్యకర్త, ఏ నాయకుడు, ప్రజాస్వామ్యాన్ని కోరే ఏ వ్యక్తి అధైర్యపడొద్దు. చంద్రబాబు కుట్రలు కుతంత్రాలు త్వరలో బయటకు వస్తాయి. రాబోయే ఎన్నికల్లో వీటన్నిటికీ సమాధానం దొరికిందని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.